ఆసనం శ్వాస ప్రక్రియ ధ్యానం మూడు కలిపి యోగా ఉండటం మంచి విషయమని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి అన్నారు శుక్రవారం గోదావరి మహాపుష్కర వనం దివాన్ చెరువు వద్ద అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో జిల్లా స్థాయి యోగాంధ్ర సాధన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి ఎమ్మెల్సీ సోము వీర్రాజు పాల్గొన్నారు ఈ సందర్భంగా మాట్లాడుతూ యోగాపై పై ఒక రోజుకే పరిమితం కాకుండా ప్రభుత్వం ప్రతి రోజు ప్రతి ఒక్కరికి అవగాహన కల్పిస్తుందని మనందరి జీవితాల్లో యోగా ఒక భాగమై ఉండాలని తెలిపారు ప్రతి డిపార్ట్మెంట్ వివిధ శాఖల అధికారులు ప్రజా ప్రతినిధులు నాయకులు యోగా ప్రాక్టీషనర్లు కొత్తగా యోగాపై అవగాహన కల్పించుకునే ఉత్సాహంతో నమోదు చేసుకున్న ప్రజలు యోగాపై అవగాహన కల్పించడం జరిగిందన్నారు ఒక నెల పాటు ఇంటర్నేషనల్ యోగా దినోత్సవం క్యాంపెయిన్ ద్వారా ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం రాష్ట్రమంతా అంతా రెండు కోట్ల మంది ప్రజలకు యోగాపై శిక్షణ ఇవ్వడం యోగా శిక్షణ ద్వారా అందరూ మంచి ఫలితాలు సాధించడం ప్రతి ఒక్కరు యోగా చేస్తే ప్రశాంతంగా బ్యాలెన్స్ గా ఆరోగ్యంగా ఉంటారని కావున అందరూ యోగా తప్పనిసరిగా చేసే విధంగా చూడాలని తెలిపారు మనం ఇక్కడ పుష్కర వనంలో ఉన్నాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి అనే సంకల్పంతో రెండు వేల పద్నాలుగులో మోడీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశవ్యాప్తంగా మాక్సిమం రాష్ట్రాల్లో ఉన్నటువంటి కొన్ని జిల్లాలను ఎంపిక చేసి ఆనాడు పుష్కరాలకు ముందు ఈ ప్రాంతానికి ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది అప్పుడు ఇక్కడ కమిషనర్ గారు రామరాజు గారు ఉన్న సందర్భంలో ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెద్దలందరూ ఆ ఐదు కోట్లని వినియోగించి ఈ పుష్కర వనాన్ని ప్రజలకి మంచి ఆక్సిజన్ ఇవ్వాలి ఇది ప్రభుత్వం యొక్క లక్ష్యం ఇట్లా కాకినాడలో కూడా ఒక ఐదు కోట్లు ఇచ్చారు ఇలా దేశవ్యాప్తంగా ఈ కార్యక్రమం జరుగుతున్న సందర్భంలో మనకి ఐదు కోట్లని మంజూరు చేయడం ఈ ఐదు కోట్లతో ఈ పుష్కర వనాన్ని అందంగా మనం నడిచే విధంగా ఇక్కడ అనేక రకాల మొక్కలు ఉన్నాయి ఇందులో తానికాగా గణిచి కరక్ అయిద అద్భుతమైనటువంటి మన ఆరోగ్యానికి సంబంధించిన ఆక్సిజన్కి సంబంధించినటువంటి అనేక వనమతి ఇప్పుడు మనం ప్రార్థన చేస్తూ లో వారి అంశాన్ని ఈ పుష్కర వనానికి ధన్యవాదాలు తెలియజేయమన్న సందర్భం ఇది గుర్తుకొచ్చి మనం ఇక్కడ వాకింగ్కి కొద్ది కాలం నేను కూడా రావడం జరిగింది ఇది యోగా అనేది మన కేంద్రం ఇంటర్నేషనల్ యోగా డేగా ప్రభుత్వం ప్రయత్నం చేసింది మోడీ గారు దాన్ని అన్ని దేశాలు కూడా పాటిస్తున్నాయి ఈ సందర్భంలో మన రాష్ట్రంలో ఒక రెవల్యూషనరీ చేంజ్ ప్రధానమంత్రి గారు ఈరోజు సాయంత్రం విశాఖపట్నం చేరుకున్నారు ఆరు గంటలకి ఈ కార్యక్రమం రేపు వారు మన యోగాలో పాల్గొంటారు ఈ యోగాని మీ ప్రభుత్వ అధికారులు ఎంతో శ్రద్ధతో చిత్తశుద్ధితో ప్రభుత్వం ఆదేశించినటువంటి కార్యక్రమం కాదు ఆదేశించినటువంటి కార్యక్రమం అయినప్పటికీ కూడా దీన్ని ఎంతో పట్టుదలతో ముందుస్తగా మీరు పరిపాలకులు మేము ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఒక మూడు వందల మంది ఉంటాం కానీ ఈ జిల్లాలో అధికార యంత్రాంగం వేల సంఖ్యలో ఒక వారందరూ ఈ యోగాలో ఇన్వాల్వ్ అవుతే సమాజం ఎంతో ప్రభావవంతం అవుతుంది ప్రజలకు మీ యొక్క సర్వీస్ ఇంకా కూడా అర్థవంతంగా ప్రశాంతంగా సర్వీస్ చేయడానికి అవకాశం ఉండేటువంటి దీపిగా ఇది మన గౌరవ ఎమ్మెల్సీ గారికి అలానే సిసిఎఫ్ గారికి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరును డిఎఫ్ఓ గారికి అలానే మన ఈ రోజుతో మనం డైలీ చేస్తున్న యాక్టివిటీస్ అనేది డిపార్ట్మెంట్ వైజ్ అయిపోతుంది టుమారో ట్వంటీ ఫస్ట్ జూన్ పెద్ద ఎత్తున మన ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఏదైతే మన హానరబుల్ సీఎం గారు హోనరబుల్ పిఎం గారు ఇచ్చిన కాల్ ఉందో సో యోగా అనేది ఏదో ఒక రోజుకి పరిమితం కాకూడదు కానీ మనందరి జీవితాల్లో అది ఒక భాగంగా కావాలి మనందరం కూడా రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి అనే ఉద్దేశంతో ప్రతి డిపార్ట్మెంట్ని ఇన్వాల్వ్ చేస్తూ ప్రతిరోజు మనం ఒక వన్ మంత్ పాటు ఒక ఇంటర్నేషనల్ యోగా క్యాంపైన్ని కండక్ట్ చేయడం జరిగింది ఆ క్యాంపైన్లో అన్ని డిపార్ట్మెంట్స్ పాల్గొన్నాయి ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు ప్రాక్టీషనర్స్ పాల్గొన్నారు అలానే కొత్తగా యోగా నేర్చుకోవాలి అనే ఉత్సాహంతో కొందరు నమోదై నేర్చుకోవడం కూడా జరిగింది అలా మన రాష్ట్రం అంతా రెండు కోట్ల మంది నమోదై ట్రైనింగ్ తీసుకొని మన గౌరవ ప్రధాన మంత్రి గారితో పాటు వారి కూడా వారి వారికి నిర్దేశించిన ప్రదేశాల నుంచి యోగా ఆచరించిపోతున్నారు ఈ కార్యక్రమం ద్వారా మనం చెప్పాలనుకున్నది ఒకటే యోగాని అందరూ ప్రాక్టీస్ చేయాలి అలానే యోగా ద్వారా వచ్చిన మంచి ఫలితాలకి అందరు కూడా అర్హత పొందాలి అని యోగా అంటే మనం ఒక ఆసనం దానితో పాటు ఒక శ్వాస ప్రక్రియ అలానే ధ్యానం ఈ మూడు కలిసి ఒకే విషయంలో ఉండడం అనేది ఇందులో ఉండే ఒక మంచి విషయం యోగా చేస్తున్న వాళ్ళందరూ చెప్పింది మైండ్ ని బాడీని బ్యాలెన్స్ చేయాలి అంటే ఇది ఒక సొల్యూషన్ సో ఇప్పుడు మనం సఫర్ అవుతున్న ఈ జనరేషన్ సఫర్ అవుతున్న చాలా ఇష్యూస్ కి హెల్త్ ఇష్యూస్ అలానే మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఈ రెండింటికి కూడా ఇది ఒక సొల్యూషన్ కాబట్టి దీన్ని ఒక కార్యక్రమంగా తీసుకోకుండా ఒక ప్రభుత్వ ఆదేశాలు ఇచ్చారు కాబట్టి మనం పాల్గొన్నాము అని కాకుండా ఈ నెల రోజులు మనం ఏదైతే ప్రాక్టీస్ చేసామో దాన్ని ఫర్దర్ గా మనం కంటిన్యూ చేసి ఇన్ లైఫ్ సో ప్రతిరోజు యోగా చేసి మన డే చేసుకుంటే అందరూ చెప్పినట్టుగానే ఆ డే అంతా కూడా ప్రశాంతంగా ఉంటాం బ్యాలెన్స్డ్గా ఉంటాం అలానే మన ఆరోగ్యం కూడా బాగుపడుతుంది దయచేసి అందరూ ప్రాక్టీస్ చేస్తారు అని మీ అందరికి రిక్వెస్ట్ చేస్తూ అందరూ పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ టుమారో రేపు మేమందరికి కూడా ప్రతి గ్రామంలో ప్రతి పట్టణంలో అలానే మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ లో కూడా చాలా వెన్యూస్ ని ఏర్పాటు చేయడం జరిగింది మన రాజమండ్రి మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్న పార్క్స్ అన్నింటిలో అలానే మనకి స్కూల్ గ్రౌండ్స్ లో అలానే పెద్ద ఎత్తున మనము జైల్ రోడ్ లో కూడా కార్యక్రమం చేసుకుంటున్నాం సో మీ దగ్గరలో ఉన్న ప్రాంతానికి వెళ్ళి ఈ యోగా కార్యక్రమంలో జాయిన్ అవ్వండి సో మనం ఏదైతే ప్రతి ఒక్కరు యోగా ప్రాక్టీస్ చేయాలి అని ఒక సంకల్పంతో కూడా విజయవంతం చేస్తారు అని ఆశిస్తూ అందరికి కూడా ధన్యవాదాలు దినోత్సవం సందర్భంగా పుష్కరవరంలో ఈ యోగా తరబేతి కార్యక్రమం జరుపుతున్నాము మనకందరికీ తెలుసు మన ఆనరబుల్ ఎమ్మెల్సీ గారు చాలా చక్కగా చెప్పారు ఈ యోగా దినోత్సవం గురించి మన భారతదేశము ఇడీ ప్రపంచానికి అవసరమైన ఈ యోగాన్ని ఒక గిఫ్ట్ గా ఇచ్చింది ఇడీ ప్రపంచ జూన్ ఇరవై ఒకటి తేదీన ఈ దినోత్సవాన్ని చాలా అద్భుతంగా ఆచరిస్తున్నారు పోయిన పది పదిహేను సంవత్సరం నుంచి ఈ యోగా గురించి మన దేశమే కాకుండా మిగతా దేశాలు కూడా ఈ యోగా అభ్యాసాన్ని చాలా చక్కగా ఏర్పాటు చేస్తున్నారు ఒకటి ఫిజికల్ ఒకటే కాదు ఫిజికల్ అండ్ మెంటల్ ఆయన కూడా ఒక యోగా గురు ఆయన కూడా ఇడీ ప్రపంచానికి యోగా మెడిటేషన్ గురించి చాలా అద్భుతమైన గిఫ్ట్ ఇచ్చారు సౌండ్ బాడీ ఇన్ ఏ సౌండ్ మైండ్ అంటే మనము సౌండ్ మైండ్ ఎక్కడ ఉంటుందో అక్కడ సౌండ్ బాడీ ఉంటుంది స్థిమిత కాకుండా మనము ప్రతి రోజు కూడా ఒక ఇరవై నుంచి ముప్పై నిమిషాలు యోగా చేయగలిగితే మనకు మన కుటుంబాలందరికీ మన సమాజము మనమందరూ పీస్ఫుల్గా శాంతియుతంగా ఉంటాము